రేపు విఘ్నేశ్వరుడు పూజ కోసం మా తిప్పలు చూడండి, పత్తిరి కోసం మా తిప్పలు అనమాట. మార్కెట్లో అయితే మనకి ఒకటి రెండే ఉన్నాయండి. అంటే ఏంటంటే ఉసిరి, నెక్స్ట్ మామిడాకులు, నెక్స్ట్ ఇంకా మారేడు, ఇలాంటివే ఉన్నాయన్నమాట. ఇంకా మిగిలినవి ఏవీ లేవు. అందుకని మేమైతే ఇంకా పత్తిరి కోసం వేటాడడం మొదలుపెట్టాము. ఇవన్నీ కూడా మేము వాకింగ్ కనే వస్తుంటామండి. ఇక్కడ ఒక చెరువులాగా ఉంటుంది, కొలను లాంటిది, దాని చుట్టూ కూడా పార్కులా ఉంటుంది. అక్కడికి వచ్చాము. మా విఘ్నేశ్వరుని చూడండి. నేనైతే ఈ వినాయకుడిని తెచ్చుకున్నానండి, మట్టి వినాయకుడు. మట్టి వినాయకుడిని పెట్టాలి కదా, చాలా మంచిది అంటారు. సో మాకు ఇక్కడ దొరికింది, మేము తెచ్చుకున్నాము. చాలా ఎక్కువ ఉన్నాయండి ఇక్కడ బెంగళూరులో అయితే. ఇంకా ఫ్రూట్స్ తెచ్చుకున్నాము, దొరికిన ఫ్రూట్స్ తెచ్చుకున్నాము. దొరికినవంటే అదే మనకు అక్కడ ఏవి అవైలబుల్గా ఉంటే అవన్నమాట తెచ్చుకున్నాము. ఇవి చూడండి, ఇవైతే చాలా బాగున్నాయి కదా. అంటే డెకరేషన్ పర్పస్గా ఇలా అటు ఇటు పెడితే బాగుంటాయి అన్నట్లు తెచ్చాను నేను ఇవి. ఇదేం పత్తిరి కింద పెట్టరు, ఇవేంటో తెలీదు, డెకరేషన్ కోసం యూస్ చేస్తారు అనుకుంటా, అందుకని నేను తెచ్చుకొచ్చాను ఇవి. ఇంకా మామిడాకులు కొన్నాము ఇవి. ఇవైతే ఇవన్నీ కూడా మేము ఇంకా తీసినవేనండి. అక్కడ మా వారు వేట చేశారు కదా అక్కడ ఈ పత్తిరిని, అదే అనమాట. గరికను కూడా అక్కడే తీసుకున్నారు. ఈ గరిక బయట అమ్ముతున్నారండి, చాలామంది కూడా మోసపోతారు. ఈ గరికలు ఒక రెండు మూడు పెట్టేసి మిగిలినవి అయితే కనుక మనకి గడ్డి పెట్టేస్తున్నారు. దర్భ అదేదో ఇంకొకటి ఉంటుందండి గడ్డి, దీన్నే దర్భ అంటారేమో. ఈ గరిక పూసల్లోనే ఆ గడ్డిని కూడా పెట్టేసి అమ్మేస్తున్నారనమాట. అది మనకి చాలా రేటుగా అమ్ముతున్నారు. మళ్ళీ మేమైతే రెండు దగ్గరలు తీసుకున్నాము, రెండు దగ్గరలు అలాగే చేశారు. ఇంకా మేము అది వద్దని చెప్పేసి ఇంకా ఇలా ఎక్కడ ఉంటాయి కదా అని చెప్పి మేము వాకింగ్ అటుకే వెళ్ళాం కదా, అప్పుడు చూసాము ఉన్నాయని చెప్పేసి అక్కడికి వెళ్ళి తీసుకున్నాం అనమాట. ఇవి తెంపి తెచ్చాము ఇవి. ఇవన్నీ కూడా తీశారు మా వారు. జామాకు, సీతాఫలం, అలాగే ఉసిరి, ఇదిగోండి ఉసిరి, దబ్బాకు, ఇంకా నేరేడు, అంతే అండి. ఇవే మాకు దొరికాయి, ఇంకేమీ దొరకలేదు. దొరికిన వాటితో అడ్జస్ట్ అవ్వడమే. ఇంకా ఇక్కడ మన ఊర్లో అయితే అన్నీ ఉంటాయి, బాగుంటుంది. మరి ఇక్కడ ఏది దొరికితే దాంతోనే సర్దుకుపోవాలి అంతే.